శ్రీమద్భాగవతం మనకు తెలియజేసే అత్యంత ప్రాముఖ్యమైన సత్యమేమిటంటే, దేవుణ్ణి చేరుకునేందుకు ఉన్న అన్ని మార్గాల్లో భక్తి అన్నది అత్యంత పవిత్రమైనది, అత్యంత సులభమైనది. దేవుణ్ణి పొందడానికి మనకు పెద్ద విద్య, పెద్ద పూజా విధానాలు, డబ్బు లేదా అధికారాలు అవసరం లేవు. మన హృదయం నిష్కలంకమైన మనస్సుతో నిజంగా ఆయనను పిలిస్తే చాలు. ఎందుకంటే దేవుడు మన బాహ్య రూపాలను కాదు, మన అంతర్మనస్సుని చూస్తాడు. అందుకే భాగవతం చెబుతుంది, నిజమైన భక్తి అంటే కోరికలు నెరవేర్చుకోవడానికి దేవుణ్ణి ప్రార్థించడం కాదు, భయంతో పిలవడం కూడా కాదు. నువ్వే నా అన్ని అనే స్వచ్ఛమైన ప్రేమతో దేవుణ్ణి చూడడం. ఇలాంటి హృదయం నుండి వచ్చే పిలుపు ఎంతో శక్తివంతమైనది. చిన్నపిల్లవాడు గోవిందా అని పిలిచినా, పేదవాడు బాధలో నాయనా అని అరిచినా, వృద్ధుడు కంపించే చేతులతో దేవుణ్ణి నమస్కరించినా దేవుడు వెంటనే స్పందిస్తాడు. ఎందుకంటే భక్తి శరీరం నుండి కాదు, ఆత్మ నుండి పుడుతుంది. జ్ఞానం మెదడుకు సంబంధించినది, పూజలు శరీరానికి సంబంధించినవి, దానం చేతులకు సంబంధించినది. కాని భక్తి మాత్రం ఆత్మకు చెందినది. ఆత్మతో చేసే పిలుపు ప్రపంచంలోని ఏ అడ్డంకినైనా దాటుతుంది. అందుకే జ్ఞానం, తెలివితేటలు ఎంత ఉన్నా భక్తితో వచ్చే శాంతి, ఆనందం, దేవుని సమీప భావన వాటితో పోలిస్తే చాలా గొప్పవి. భక్తి మనిషిని లోపల నుంచి మార్చేస్తుంది. అహంకారం కరుగుతుంది, కోపం, అసూయ, భయాలు తగ్గిపోతాయి. మనసు చాలా తేలిగ్గా మారుతుంది. జీవితం ఎంత క్లిష్టంగా ఉన్నా భక్తి ఉన్నవాడికి అది చిన్నదిగా అనిపిస్తుంది. దేవుడు ఎప్పుడూ దగ్గరగా ఉన్నాడన్న భావన హృదయంలో చోటు చేసుకుంటుంది. అందుకే భాగవతంలోని ప్రతి కథ ప్రహ్లాదుడు, ధ్రువుడు, గోపికలు, అంబరీషుడికి ఒక్కటే చెబుతుంది: దేవుడు భక్తుడి ప్రేమకు ఆలస్యం చెయ్యడు, ఆయన పరిగెత్తుకుంటూ వస్తాడు. ఈ భక్తులు పెద్ద పండితులు కాదు, ఆచారాల్లో శక్తివంతులు కాదు, కాని వారి ప్రేమ మాత్రం పవిత్రం, నిష్కపటం. దాంతోనే భాగవతం చెబుతుంది, భక్తిలేని జ్ఞానం పొడి చెట్టు లాంటిది, భక్తిలేని పూజలు ఖాళీ పాత్రలాంటివి, భక్తిలేని జీవితం వెలుగులేని దీపంలాంటిది. కాని ఒకసారి హృదయంలో భక్తి పుట్టిందంటే మనసు మళ్ళీ పుట్టినట్టవుతుంది, ఆత్మ ప్రశాంతమవుతుంది, దేవుడు మనతోనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ అనుభవం ఏ గ్రంథం, ఏ శాస్త్రం, ఏ ప్రపంచ సంపద ఇవ్వలేనిది. అందుకే భాగవతం చివరగా చెప్పే సందేశం స్పష్టమే: భక్తి అనేది దేవుణ్ణి చేరుకునే అత్యంత పవిత్ర మార్గం మరియు అది ప్రతి ఒక్కరికీ అందుబాటులో ఉంటుంది. శ్రీమద్భాగవతం ఉపదేశం వన్. అహంకారం విడిచినప్పుడు జీవితం తేలికైతుంది. శ్రీమద్భాగవతం మనిషికి ఉండి అత్యంత పెద్ద శత్రువు అహంకారం అని చెబుతుంది.
అహంకారం ఉన్నంతవరకు దేవుణ్ణి చేరుకోవడం, శాంతిని పొందడం అసాధ్యం. ఎందుకంటే అహంకారం మన హృదయాన్ని బంధిస్తుంది, మనస్సును భారంగా మారుస్తుంది, నిజమైన ఆనందం నుండి దూరం చేస్తుంది. అహంకారం ఉన్నవాడు ప్రపంచాన్ని నేను అనే భావంతో చూస్తాడు. నా విజయాలు, నా ప్రతిభ, నా స్థాయి, నా కోరికలు, ఇది తప్ప వేరే ధ్యాస ఉండదు. అహంకారం ఉన్నంతవరకు మనిషి దేవుణ్ణి కాదు, తన్నే చూస్తూ ఉంటాడు. అప్పుడు దైవం హృదయంలో ప్రవేశించడానికి స్థలముండదు. భాగవతం చెబుతుంది, అహంకారం ఉన్న చోట భక్తి నిలవదు. అహంకారం ఉన్న మనిషి కోపానికి దగ్గరగా ఉంటాడు, అసూయకు బానిసవుతాడు. మనసు ఎప్పుడూ తొందరగా, అసహనంగా ఉంటుంది. అందుకే జీవితం భారంగా అనిపిస్తుంది. మనిషి ఎంత సంపాదించినా, ఎంత స్థాయి వచ్చినా అహంకారం ఉన్నంతవరకు అతని హృదయం ఖాళీగానే ఉంటుంది. కానీ అహంకారం విడిచిన క్షణం నుండి జీవితం మారిపోతుంది. మనసు తేలికవుతుంది. మనిషి ఇతరులను అర్థం చేసుకోవడం మొదలు పెడతాడు. దేవుని సాన్నిధ్యం హృదయంలో కనిపిస్తుంది. ప్రహ్లాదుడు, ధ్రువుడు, అమరరాజు అంబరీషుడు, గోపికలు, వారందరికీ దేవుడు ఎందుకు వెంటనే ప్రత్యక్షమయ్యాడు? ఎందుకంటే వారి హృదయంలో అహంకారం లేదు. వాళ్ళకి ఉన్నది ఒక్కటే, దేవుడిపై నిష్కపటమైన ప్రేమ. ఈ ప్రేమ అహంకారాన్ని పూర్తిగా కరిగిస్తుంది. అహంకారం లేని హృదయం కనుచూపు మేర తీర్థంలాంటి పవిత్రతను పొందుతుంది. అందుకే భాగవతం మనిషికి ఇచ్చే సలహా ఏమిటంటే, అహంకారాన్ని విడిచేయి, దేవుడు నీ హృదయంలోకి వస్తాడు. ఎవరికైనా ఇది సాధ్యమే. స్థానం ఉన్నవారికో విద్య ఉన్నవారికో మాత్రమే కాదు, ఎవరైనా తమ హృదయాన్ని శుద్ధి చేసుకుంటే ఆత్మశాంతిని పొందవచ్చు. భక్తి అహంకారం ఉన్న హృదయంలో వికసించదు, కానీ వినమ్రత ఉన్న హృదయంలో పుష్పంలా వికసిస్తుంది. వినమ్రత ఉన్నవాడి మాటలు మృదువుగా మారతాయి, అతని చూపు దయగలుగుతుంది, ప్రపంచం అతనికి చిన్న చిన్న ప్రేమ సూచనలతో నిండిపోతుంది. అహంకారం విడిచిన జీవితం పక్షిలా స్వేచ్ఛగా ఎగరగలదు. అవసరం లేని ఆలోచనలు, పోలికలు, ఈర్ష్య అన్నీ మాయమైపోతాయి. జీవితం తేలికవుతుంది, శాంతి హృదయంలో నిలుస్తుంది, దేవుని సమీపం ప్రతి శ్వాసలో అనిపిస్తుంది. శ్రీమద్భాగవతం చెప్పే రెండవ గొప్ప సందేశం ఇదే. అహంకారాన్ని విడిచేవాడు భక్తిని పొందుతాడు, భక్తిని పొందినవాడు దేవుణ్ణి పొందుతాడు. శ్రీమద్భాగవతం చెప్పే మూడవ గొప్ప బోధ ఏమిటంటే, సత్యం ఉన్న చోట దేవుని కృప స్వయంగా ప్రవహిస్తుంది. నిజాయితీతో జీవించే మనిషిని దేవుడు ఎప్పటికీ వదిలిపెట్టడు. ఎందుకంటే సత్యం దేవుని స్వభావం. సత్యమున్న హృదయం ఆయనకు అత్యంత ప్రియమైనది. మనిషి శక్తి, ధనం, స్థానం ఏవి ఉన్నా అవి శాశ్వతం కావు. కాని సత్యమున్న వ్యక్తి ఎక్కడ ఉన్నా దేవుడతనికి తోడుగా ఉంటాడు. భాగవతంలో ప్రహ్లాదుడు, అంబరీషుడు, యుధిష్ఠిరుడు వంటి పాత్రలు మనకు ఇదే చెబుతున్నాయి. వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులు ఎంత కఠినమైనా సత్యాన్ని విడిచిపెట్టలేదు. అందుకే దేవుడు వారిని ప్రతిక్షణం రక్షించాడు.
సత్యం చెప్పేవాడి హృదయం స్వచ్ఛంగా ఉంటుంది. అలాంటి హృదయంలో భక్తి స్వయంగా ప్రవేశిస్తుంది. అబద్ధం చెప్పేవాడు ఎంత తెలివిగా కనిపించినా అంతరంగంలో భయం, అస్థిరత, కలత తప్పక ఉండే ఉంటాయి. కానీ సత్యమున్న హృదయం మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే అది దేవుని ధర్మంతో ఏకమవుతుంది. భాగవతం చెబుతుంది, సత్యానికే శాశ్వత బలం. సత్యమున్నవాడికి దేవుడు పరీక్షలిస్తాడు, కానీ ఎప్పుడూ వదలడు. పరీక్షల తర్వాత మరింత ఎత్తుకు తీసుకెళ్తాడు. జీవితంలో కొన్నిసార్లు సత్యం చెప్పడం కష్టమనిపించినప్పటికీ సత్యం మనల్ని దేవునికి దగ్గర చేస్తుంది. అబద్ధం మనని ఆయన నుండి దూరం చేస్తుంది. సత్యమున్న వ్యక్తి ఎవరినీ మోసం చేయాల్సిన అవసరం ఉండదు, ఎవరినీ భయపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే అతని రక్షణ అతని నిజాయితీలోనే ఉంది. అలాంటి వ్యక్తిని దేవుడు గర్వంగా చూస్తాడు. ప్రపంచం తాత్కాలికంగా అబద్ధాన్ని పురస్కరించినా దేవుడు మాత్రం ఎప్పుడూ సత్యానికే విజయం చేర్చుతాడు. అందుకే భాగవతం స్పష్టంగా చెబుతుంది, సత్యవంతుని మార్గంలో దేవుడు నడుస్తాడు. సత్యం చిన్నది కాదు, అది దైవం వైపు తీసుకెళ్లే మహత్తర బాట. సత్యాన్ని పట్టుకున్నవాడు ధైర్యాన్ని, శాంతిని, దైవకృపను, జీవితార్థాన్ని పొందుతాడు. ఈ లోకంలో దేవునికి అత్యంత ప్రియమైనవాడు ఎవరు అంటే తన హృదయం, తన మాట, తన నడవడికలో సత్యమున్న వ్యక్తి. శ్రీమద్భాగవతమిచ్చే మూడవ మూల సందేశం ఇదే: సత్యమున్నవాడికి దేవుడు ఎప్పటికీ దూరం కాదు.
శ్రీమద్భాగవతం చెప్పే నాల్గవ గొప్ప బోధ ఏమిటంటే, ఈ లోకంలో ఉన్న ప్రతి వస్తువు తాత్కాలికం. సంపద, సంబంధాలు, శరీరం, కీర్తి, స్థానం, విజయం అన్నీ కాలంతో కలిసి మారిపోతాయి. ఈ నిజం తెలుసుకున్నప్పుడు మనిషి అహంకారాన్ని కూడా విడిచేస్తాడు. బాధల్లో కూడా కూలిపోడు, ఆనందాల్లో కూడా మదిలో మునిగిపోడు. ఎందుకంటే అతనికి స్పష్టంగా తెలుస్తుంది, ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు అని. మనం ఎంతో ప్రేమించే దేహం కూడా ఒకరోజు మట్టిలో కలిసిపోతుంది. మనం ఎంతో విలువ ఇచ్చే వస్తువులు ఇంకొకరి సొమ్మవుతాయి. మన పేరుతో మురోగే కీర్తి కాలంతో కలిసిపోతుంది. భాగవతం చెబుతుంది. ఆశ్చర్యం ఏమిటంటే, అనిత్యమైన వాటికోసం మనిషి శాశ్వతమైన శాంతిని కోల్పోతాడు. ప్రహ్లాదుడు కూడా ప్రపంచంలోని భయాలు తాత్కాలికం అని అర్థం చేసుకున్నందుకే అతని హృదయంలో భయముండేది కాదు. గోపికలు కూడా కృష్ణుడిపైనే మనసు పెట్టారు. ఎందుకంటే లోకంలో ఉన్న ప్రేమ అంతా తాత్కాలికం, కాని దైవప్రేమ మాత్రం శాశ్వతం. ఈ సత్యం అర్థమైనప్పుడు మనిషి లోకంలోని చిన్న చిన్న సమస్యలతో దిగులుపడడు. ఎందుకంటే అతనికి తెలుసు, ఇవన్నీ కాలంతో కలిసిపోతాయని. లోకంలో ఉన్న వస్తువుల మీద ఆధారపడినవాడు ఎప్పుడూ అస్థిరంగా ఉంటాడు. కాని దేవునిపై ఆధారపడ్డవాడు శాశ్వతమైన శాంతిని పొందుతాడు. భాగవతం చెబుతుంది, అనిత్యాన్ని అన్వేషించినవాడు శ్రమే పొందుతాడు, నిత్యాన్ని అన్వేషించినవాడు పూర్తి తృప్తి పొందుతాడు. ఈ ప్రపంచం నీడలాంటిది, నిలబడదు.
దేహం సూర్యాస్తమయం లాంటిది, క్రమంగా కరుగుతుంది. సంబంధాలు అలల్లాంటిది, వస్తాయి పోతాయి. కాని ఆత్మ మాత్రం శాశ్వతం. దేవుడు శాశ్వతం. ఆ సంబంధం మాత్రమే నిజమైనది. ఈ సత్యం తెలిసినవాడు లోకంలో ఉంటూ లోకాన్ని అర్థం చేసుకుంటాడు. అతని హృదయం భయంలో కాదు, శాంతిలో జీవిస్తుంది. అందుకే శ్రీమద్భాగవతం ఇచ్చే నాల్గవ మహావాక్యం ఇదే: అనిత్యాన్ని తెలుసుకో, నిత్యమైన దేవుణ్ణి చేరుకో. శ్రీమద్భాగవతంలో ఐదవ గొప్ప బోధ మనిషి జీవితంలో సత్సంగం ఎంత గొప్పదో ఎంతో లోతుగా చెప్తుంది. మనం ఎవరితో గడుపుతామో, ఎవరితో మాట్లాడతామో, ఎవరి మాటలు వింటామో అవన్నీ మన హృదయాన్ని నేరుగా ప్రభావితం చేస్తాయనే విషయాన్ని అది స్పష్టంగా చెబుతుంది. మంచి మనసు కలిగిన వాళ్ళు, దేవుని గురించి ఆలోచించేవాళ్లు తమ జీవితాన్ని ధర్మంతో నడిపేవాళ్లతో గడిపితే వారి మంచితనం, వినయం, శాంతి, దయా, క్షమ, ప్రేమ మన హృదయంలో కూడా నెమ్మదిగా మొలకెత్తుతాయి. ఆ గుణాలు మనలోకి ప్రవేశించి మనసును మృదువుగా, పవిత్రంగా మార్చేస్తాయి. సత్సంగం ఒక దీపంలాంటిది. అది వెలిగితే పక్కన ఉన్న చీకటి కూడా నెమ్మదిగా తొలగిపోతుంది. అలాగే మంచి మనుషులతో ఉన్నప్పుడు మన హృదయంలోని చీకటి, అహంకారం, ఈర్ష్య, కోపం, దుఃఖం, భయం ఇవన్నీ క్రమంగా తగ్గిపోతాయి. ఎలాగైతే గంధపు చెట్టుకు దగ్గరగా ఉన్న మట్టి కూడా సువాసనను పొందుతుందో, అలానే సత్సంగం మనలాంటి సాధారణ మనుషులకు కూడా దైవత్వపు సువాసనను ఇస్తుంది. మంచి మనుషులతో ఒక గంట మాట్లాడినా మన మనసు ప్రశాంతమవుతుంది. వారి మాటలు దారి తప్పిన మనసును సరైన దారికి తీసుకెళ్తాయి. వారి ఆలోచనలు మన జీవితాన్ని మరో కోణంలో చూడడానికి సహాయం చేస్తాయి. చెడు సంగతులు మనసును కలుషితం చేస్తాయి. అయితే సత్సంగం మనసును శుభ్రపరుస్తుంది. చెడు స్నేహాలు ఒక చిన్న నిప్పు చుటుకలా నెమ్మదిగా అంతరాళాన్ని కాల్చేస్తాయి. కాని మంచి సత్సంగం చల్లని నీటిలా మన హృదయాన్ని చల్లబరుస్తుంది. గుండె బాధని, ఒత్తిడిని, కష్టాలను, భయాలను మనం ఒంటరిగా మోయాల్సిన పనిలేదు. సత్సంగం ఉన్నప్పుడు మనకు దేవుని దారి కనబడుతుంది. సత్సంగంలో కూర్చున్నప్పుడు దేవుని కథలు వినిపిస్తాయి. ఆ కథలు మన ఆలోచనలకు ఆహారమవుతాయి, మన హృదయానికి ఆశ్రయమవుతాయి, మన ఆత్మకు బలమవుతాయి. మన కర్మల వల్ల మనకు ఎన్నో కష్టాలు వచ్చినా మంచి మనుషులతో కలిసి ఉండటం వల్ల వాటిని ఎదుర్కొనే శక్తి కలుగుతుంది. మన లోపాలు, మన తప్పులు కూడా వారికి కనిపిస్తాయి. కాని వారు తీర్పు చెప్పరు, మృదువుగా, ప్రేమగా మార్గాన్ని చూపుతారు. అలాంటి ప్రేమ, అలాంటి మార్గనిర్దేశనం, అలాంటి శాంతి ఇవన్నీ సత్సంగంలో మాత్రమే లభిస్తాయి. అందుకే భాగవతం చెబుతుంది, మన జీవితం మారాలనుకుంటే, మన హృదయం పవిత్రం కావాలనుకుంటే, మన ఆత్మ ఎత్తుకు ఎదగాలనుకుంటే మొదట సత్సంగం అనేది అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మంచి మనుషులతో సహవాసం కలిగినప్పుడు మనిషి స్వభావం మారుతుంది, మనసు ఎత్తుకు ఎదుగుతుంది, చివరికి దేవుని వైపు నడవబడుతుంది. సత్సంగం అంటే కేవలం మంచి మాటలు వినడం కాదు, అది మనసులో ఒక కొత్త జీవాన్ని నింపే పవిత్ర శక్తి.
అలాంటి సత్సంగమున్న మనిషి ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. అతని పక్కన దేవుడు నడుస్తూనే ఉంటాడు. శ్రీమద్భాగవతం చెప్తున్న అత్యంత విలువైన సత్యాల్లో ఏడవది, మనిషిగా పుట్టడం అనేది సాధారణ జన్మ కాదు, ఎన్నో యుగాల పుణ్యఫలముగా లభించే అరుదైన అవకాశం. ఈ ప్రపంచంలోని అనేక జీవరాశుల్లో మనిషి ఒక్కరే ఆలోచన చేయగలదు, సత్యాన్ని వెతుక్కోగలదు, ధర్మాన్ని తెలుసుకోగలదు, భక్తిని పెంచుకోగలదు, దేవుణ్ణి అనుభవించగలదు. జంతువుల కేవలం తినడం, నిద్రపోవడం, రక్షించుపోవడం వంటి సహజ ప్రవర్తనలతో మాత్రమే ఉంటాయి. కాని మనిషికి అది కాకుండా ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. అదే ఆత్మను గుర్తించగలిగే శక్తి. దాన్ని జాగ్రత్తగా జ్ఞానంతో ఉపయోగిస్తే జీవితం అద్భుతంగా మారుతుంది. ఉపయోగించకపోతే మనిషి కూడా మిగతా జీవరాశుల్లా జీవితాన్ని గడిపేస్తాడు. భాగవతం అంటుంది, మనిషి జీవితంలో కొన్ని అరుదైన విషయాలు మాత్రమే నిజమైన సంపద. వాటిలో ఆలోచించగలిగే మనసు, మంచి చెడు తేడా తెలుసుకునే వివేకం, దేవుణ్ణి ప్రేమించగలిగే హృదయం మరియు సత్యాన్ని పొందాలనే తపన. ఈ నాలుగు దొరికినవాడే నిజంగా భాగ్యవంతుడు. ఈ అవకాశాన్ని కోరికలకి, అహంకారానికి, కోపానికి, మద్యపానానికి, శరీర సుఖాలకి దానం చేస్తే అది ఒక బంగారు పాత్రను మట్టితో నింపినట్లే అవుతుంది.
మనిషి శరీరం తాత్కాలికం, ఏ క్షణానైనా ముగిసిపోవచ్చు. కానీ ఆత్మ శాశ్వతం. శరీరం ముగిసిన తర్వాత కూడా ఆత్మయాత్ర కొనసాగుతూనే ఉంటుంది. భాగవతం ఇలా మనసుకు గుర్తు చేస్తుంది. శరీరం ఉన్నంతకాలం, శ్వాస ఉన్నంతకాలం, ఆలోచన శక్తి ఉన్నంతకాలం దేవుణ్ణి గుర్తించండి. మీ ఆత్మను శుభ్రపరచండి. మంచి గుణాలను పెంచుకోండి. సత్సంగం చేయండి. సత్యాన్ని అన్వేషించండి. మనిషి జీవితంలో ఎదురయ్యే కష్టాలు, బాధలు, పరీక్షలు ఇవన్నీ శిక్షలు కావు. అవి ఆత్మ ఎదగడానికి ఇచ్చే అవకాశాలు. ఎలాగైతే బంగారం అగ్నిలో వేడెక్కి మరింత ప్రకాశిస్తుందో, అలాగే మనిషి కూడా కష్టాలను స్వీకరించినప్పుడు మరింత పరిపక్వత, మరింత ధైర్యం, మరింత జ్ఞానం పొందుతాడు. భాగవతం చెబుతుంది, మనిషి శరీరం అనేది ఒక నౌక లాంటిది, ధర్మం గాలి లాంటిది, గురువు కెప్టెన్ లాంటివాడు, దేవుడు లక్ష్యం. ఈ నౌక మనకు ఎన్నో జన్మల తర్వాత దక్కుతుంది. దీన్ని మరలా పొందుతామా లేదా అన్నది మనకు తెలియదు. కాబట్టి ఈ ఒకే ఒక్క అవకాశాన్ని వృధా చేయకూడదు. మనిషి జీవితం అనేది కేవలం డబ్బు సంపాదించడానికి, పేరు పొందడానికి, శరీరానికే సేవ చేయడానికి మాత్రమే కాదు. అవి అవసరమైనప్పటికీ అవి అంతిమ లక్ష్యం కావు. మనిషి అసలు ప్రయోజనం తాను ఎవరో తెలుసుకోవడం. నేను ఈ శరీరం కాదు, నేను ఈ కోరికలు కాదు, నేను ఈ పేరు ప్రతిష్టలు కాదు, నా నిజస్వరూపం శాంతి, ప్రేమ, జ్ఞానం అనే భావన మనసులో స్థిరపడితే జీవితమంతా మారిపోతుంది. అలాంటి మనిషి చిన్న చిన్న విషయాలకు గజిబిజి పడడు, ఎవరి మీద ద్వేషం పెట్టుకోడు, ఏ పరిస్థితినైనా సమతుల్యతతో ఎదుర్కొంటాడు.
ఎందుకంటే అతను తెలుసుకున్నాడు, జీవితం దేవుడు ఇచ్చిన ఒక అవకాశమే, ప్రతిదీ ఒక పాఠమే, ప్రతి మనిషి ఒక గురువే, ప్రతి క్షణం ఒక వరమే. అందుకే శ్రీమద్భాగవతం ఒక పెద్ద వేదవాక్యంలా చెబుతుంది, మనిషిగా పుట్టడం చాలా అరుదు, దాన్ని వృధా చేయవద్దు. శరీరం తాత్కాలికం, ఆత్మ శాశ్వతం. శరీరంతో సత్కార్యాలు చేయండి, హృదయంలో భక్తి పెంచుకోండి, మనసులో శాంతి పెంచుకోండి. ఇది జీవితం యొక్క అసలు లక్ష్యం. ఈరోజు వీడియోలో చివరిగా తెలుసుకునే బోధ పేరు విశ్వాసం. కృష్ణుడు ఈ విశ్వానికి ఆత్మ, ఈ సృష్టి అంతా నడిచే శక్తి, ప్రతి జీవిలో కొట్టుకునే ప్రాణస్వరూపం. భాగవతం చెప్పేది ఏదైనా, వెలుగు ఏదైనా, శక్తి ఏదైనా, జీవం ఏదైనా, చైతన్యం ఏదైనా ఉంటే అదంతా కృష్ణుడి నుంచే ఉద్భవించిందే. మనం ఎంత దూరమైనా ప్రయాణించినా చివరికి చేరేది ఆయన్నే. ప్రతి ఆత్మ ఆయన భాగమే. సముద్రంలోని ప్రతి అల సముద్రానికి చెందినట్లే పుట్టిన ప్రతి జీవం కృష్ణుని చిన్న భాగం, ఆయన ప్రేమ దివ్యశక్తి యొక్క ఒక చిన్న ప్రతిబింబం. కానీ మనం ఈ ప్రపంచపు బాధలు, పీడలు, అసూయలు, ఆశలు, అహంకారాలతో మునిగిపోయినప్పుడు మన నిజస్వరూపాన్ని మరిచిపోతాము. మనలో దాగి ఉన్న ఆ దివ్యత్వాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఒకే మార్గం కృష్ణ స్మరణ. ఆయనను ఒకసారి హృదయంలో గుర్తు చేసుకుంటే మన లోపల ఉన్న భారం కరిగిపోతుంది, మనసులో ఒక అనిర్వచనీయమైన శాంతి పరుచుకుంటుంది. కృష్ణ స్మరణ మన అహంకారాన్ని తగ్గిస్తుంది, మన భయాలను దూరం చేస్తుంది, మన హృదయాన్ని కాంతితో నింపుతుంది. దైవస్మరణతో మనం బంధాల నుండి విముక్తులమవుతాము. మనసును వేధించే ప్రశ్నలు, కలతలు, ఒత్తిడులు అన్నీ దూరమవుతాయి. ఎందుకంటే ఆయనను గుర్తు చేసుకోవడం అంటే